రైతులకు నమస్కారం. ప్రస్తుతానికి మనం మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం గంధంపల్లి అనే విలేజ్లో ఉన్నాము. రైతు తన తోటకి విక్టర్ ABCD అనే మందు స్ప్రే చేయడం జరిగింది. ఆ స్ప్రే చేయడం వలన రైతు కలిగిన ప్రయోజనంలో ఒకసారి రైతు మాట్లాడే విందాం. నమస్తే అండి.
నమస్తే.
ఏం పేరండి?
సంతోష్.
సంతోష్. ఏ ఊరు?
సంతలాల్ పోతాం.
సంతలాల్ బోర్తండ, గంధంపల్లి. ఎన్ని ఎకరాలు మిర్చి తోటేశారండి?
4 ఎకరాలు.
4 ఎకరాలు మిర్చి తోటేశారు. ఈ విక్టర్ ABCD అనే మందు కొట్టారండి తోటకి?
కొట్టాం.
కొట్టక ముందు ఏం ప్రాబ్లం ఉందండి?
కొట్టే ముందు ఇగురు లేదు, మొద్దు బారి ఉంది. కొట్టిన తర్వాత పూత, ఇగురు, పురుగు, ముడత మొత్తం క్లియరెన్స్ అయ్యి ఇగురు బాగానే ఉంది.
ఈ ఇగురు మొత్తం ఇది కొట్టినాక వచ్చిందండి?
కొట్టినాక.
ABCD మందు కొట్టినాక వచ్చిందేనా?
రెండో స్టెప్ ఇది.
రెండో స్టెప్ మొత్తం ఇది ABCD మందు కొట్టినాక వచ్చింది.
కొట్టాక వచ్చింది ఇది.
ఈ పూత కనిపిస్తుంది కదా, పూత కూడా నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది.
ఆల్రెడీ మీకు కాపు పడింది కదండి? కాపు పడినాక కొడితే కూడా ఈ మందు ఎగురు వచ్చిందా?
వచ్చింది.
నీట్గా ఎగురు వచ్చింది.
నీట్గా ఇగురు వచ్చింది.
కొట్టడానికి ముందు ముడతలు ఉండేది, పురుగు ఉండేది, అన్ని క్లియర్ అయిపోయినాయి.
పురుగు ఉండేది. క్లియర్ అయిపోయింది.
ఎరుపు ఏమైనా వచ్చిందండి?
ఎరుపే రాలే.
ఎరుపు ఏం రాలే.
నలుపు ఇగురే వచ్చింది.
నలుపు ఎగురు వచ్చింది. నల్లి ఏమైనా కనబడుతుందా?
నల్లి కూడా లేదు.
నల్లి కూడా ఏం లేదు.
లేదు.
అమ్మ నమస్తే అమ్మ, ఈ తోట మీదే కదా?
మాదే.
ఈ మందు కొట్టారు కదా?
కొట్టినాం.
కొట్టక ముందు ఎట్లా ఉండేదమ్మ తోట?
మంచిగా లేదు అసలు, ముడత ముడత ఉంది. అసలు ఎట్నో కనబడుతుంటే ఈ మందు కొట్టంగానే మంచి ఇగురు వచ్చింది. రెండో స్టెప్ ఇగురు వచ్చింది, కాపడ్డది.
కాపాడు మంచిగా ఉంది. మీకైతే సంతోషమే అమ్మా?
మాకు సంతోషం.
వేరే రైతు అయితే వాడుకోవచ్చు కదా?
వాడుకోవచ్చు.
ఓకే అండి, thank you.